గత పది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో గత చరిత్రలో ఎన్నడూ కూడా జరగని విధంగా ఎట్లాంటి మీటింగులు జరుగుతున్నాయంటే మీరందరికీ తెలుసు. ఈ ఖ్యాతి ఎవరిది, ఈ తెగువ ఎవరిది, ఎవరి వల్ల ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంత పూర్వభయం వచ్చి మీ ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తూ ఎక్కడ మీటింగ్ ఉన్నా పరిగెత్తుకుంటూ వస్తున్నారు, ఎవరి వల్ల సాధ్యమైంది అని ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే అది మన గౌరవనీయులు లచ్చిరెడ్డి గారి వల్ల అనే విషయాన్ని మనం అంతా గ్రహించాలి. అయితే ఈ సందర్భంలో కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం. ఏ ఉద్యోగ సంఘ నాయకుడైనా ఉద్యోగుల హక్కుల కోసం మాత్రమే పనిచేయాలి. ఆ పదవిని అడ్డం పెట్టుకొని తన స్వలాభం కోసం ఉద్యోగుల హక్కులను తాకట్టు పెడితే మరి ఆ ఉద్యోగులు ఎవరికి చెప్పుకోవాలి ఆ బాధని? అదే విషయం జరిగినటువంటి విషయాన్ని మీరందరి అకలింపు చేసుకున్నారు కాబట్టి మరి ఈ గడ్డ మీద ఉన్న వ్యక్తే నేను ఒక నాయకుడిని చెప్పుకుంటూ వేల మంది ఉద్యోగుల ఆశలను, జీవితాలని పామర్రులో తాకట్టు పెట్టి, రెవెన్యూ డిపార్ట్మెంట్ను తాకట్టు పెట్టి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి ఒకరైతే, ఈ ఉద్యోగుల కోసం నేనున్న ముందు వరుసలో నిలబడి మీకోసం కొట్లాడతా, ఈ డిపార్ట్మెంట్ను కాపాడుకుంటా, విఆర్ఓ విఆర్ఏని కాపాడుకుంటాని నికార్సుగా నిలబడి ఫైటింగ్ చేసినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. మరి ఎవరి కోసం, ఎవరి నాయకత్వంలో మనమందరం పనిచేద్దాం, ఎవరి వెనకాల మనం నడుద్దాం అనే విషయాన్ని మీకే వదిలేస్తున్నా. మీరే ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటున్నంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులు చాలా విజ్ఞులు, తెలివి కలవాళ్ళు. మనం ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు కాదు. మనం వందల మంది మన చుట్టూ రోజు ఆఫీసుల చుట్టూ వస్తే వాళ్ళందరినీ మేనేజ్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులు మనం. ఇంకా మోసపోదామా అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్ననే ఒక మీటింగ్ పెట్టారు, ఏదో జీవో రద్దు చేయాలని మిత్రుడు ఇప్పుడు ఉపేందర్ గారు చెప్పారు. పదకొండు వేల పోస్టులు ఏ ఉద్యోగులని రా రోడ్డు మీదకి రాకుండా, ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేయకుండా, మనందరికీ ఎలాంటి కష్టం కలిగించకుండా, ఓ హర్తాలు కానీ, ఓ నిరసనలు కానీ, ఓ ధర్నా కార్యక్రమం లేకుండా ఈ భూభారతి అనే చట్టం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అందులో కీలక స్థాయిలో పనిచేసేటటువంటి వ్యక్తులు క్షేత్రస్థాయిలో ఉండాల్సినటువంటి ఉద్యోగులు లేరు, వాళ్ళ బయటికి రాలేక మరి ఎక్కడ పోయింది ఆ సంఘం? ఎందుకు పోరాటం చేయాలి? మరి ఇలా తిరిగి వ్యవస్థ తీసుకొస్తేనేమో రద్దు చేయాలంట. ఈ విషయాలన్నిటినీ మనం బేరేజ్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎక్కడ కుట్ర జరుగుతుంది, ఎవరు దీన్ని విధ్వంసం చేయడానికి ప్లాన్ చేస్తున్నారనేది చాలా సూక్ష్మంగా మనం పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులని అనేది ఒకటే, ఈ కార్యక్రమాలు ఎన్ని చేసినా ఇంకా చాలా ఉన్నాయి. తప్పకుండా తన వెంట ఉన్న మీ ఎంటైర్ టీం నిరంతరం ప్రతి సామాన్య ఉద్యోగి నుంచి ఏ సమస్య వచ్చినా కానీ ఆయన దృష్టికి తీసుకుపోయి మా చేతనైనంత సాయం మేం చేస్తున్నాం, మా చేత కాకపోతే తన దృష్టికి తీసుకుపోయి తప్పకుండా పరిష్కారం చేయడానికి ఎల్లవేళలా నిరంతరం కృషి చేస్తాం. తన యొక్క డైరెక్షన్స్ ఎలా ఉంటాయంటే నిరంతరం అసలు పడుకున్న నాలుగు గంటలు ఐదు గంటలు తప్పించి ఎప్పుడు ఉద్యోగుల గురించి ఆలోచన చేస్తాడు. ఐదు గంటలకే లేచిండు, మమ్మల్ని అందరూ లేపుతుండ్రు, రాత్రి రెండు ఐదు మేము పడుకుంటాను. కాబట్టి అట్లాంటి ఒక స్పృహ ఉన్నటువంటి నాయకుడు మనకు దొరకడం కష్టం. అలాంటి నాయకుడు మనకు దొరికింది ఈరోజు. కాబట్టి వాళ్ళందరినీ మనం కాపాడుకొని, ఇంకా చాలామంది విఆర్ఎస్ సోదరులు ఉన్నారు, అరవై ఒక్క సంవత్సరాలు దాటినటువంటి సోదరులు ఉన్నారు. గత ప్రభుత్వం జీవో ఇచ్చిపోయింది. వాళ్ళని ఎట్టి పరిస్థితుల మేము ఈ ప్రభుత్వంలో వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి ఈ సంఘం గౌరవనీయులు లచ్చిరెడ్డి గారి సారథ్యంలో తప్పకుండా కృషి చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా యాభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి సోదరులు చాలా మంది, వాళ్ళ బాధ ఉన్నది. వాళ్ళ వారసులు కూడా ఈ జీపీఓ పోస్టులో ఏదో రకంగా న్యాయం చేయడానికి మా అసోసియేషన్ కృషి చేస్తుందన్నమాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ విఆర్ఏలకు స్కేల్ ఇచ్చే జీవో బిఫోర్ చాలా మంది చనిపోయింది, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇయ్యలే. అది న్యాయమైన డిమాండ్. వాళ్ళకు కూడా పరిశీ ప్రభుత్వ పరిశీలనలో ఉంది ఆ అంశం. ఈ కార్యక్రమాన్ని చేపట్టారనే మాట కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇంకొక ఆయన చెప్తుంటా ఎప్పుడు, నేను ఈ డిపార్ట్మెంట్నే కాపాడిన రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటాడు. పది సంవత్సరాల కాలంలో ఏ నాయకునికైనా ముఖ్యమంత్రితోటి మంత్రితోటి సన్నిహిత సంబంధాలు ఉండాల్సిందే, ఆ సన్నిహిత సంబంధాలతో ఉద్యోగులకు మేలు చేయాల్సిందే, అది అవసరం కూడా. మరి పది సంవత్సరాల్లో నీకు ముఖ్యమంత్రితో సన్నిహిత సంబంధాలు ఉన్నమాట వాస్తవమే. మరి ఏం చేసినావు పది సంవత్సరాల నుంచి?
డిపార్ట్మెంట్ను కాపాడినవా? ఉద్యోగుల హక్కులను కాపాడినవా? ఏం చేసినావు? ముప్పై వేల మంది ఉద్యోగులను పీకడానికి కారణమైన మరి నువ్వెట్లా డిపార్ట్మెంట్ను కాపాడినావు? ఒక సామెత ఉంది, పనిమంతుడు పందిరేస్తానంటే కుక్కతో కూలిపోయిందట. అలాంటి వ్యక్తి ఈరోజు ఈ సిద్దిపేటలో మీటింగ్ పెడితే కూడా బెదిరింపులకు పాల్పడితే ఆ సంఖ్యలు బంధాలు తెచ్చుకొని వచ్చినట్టు ఇసుక వేస్తారాలన్న జనం కిక్కిరిసిపోయింది. అలా ఇప్పటికైనా మోసపూరితమైనటువంటి విధానాలు, ఉద్యోగుల యొక్క హక్కులని మోసం చేసేటటువంటి పద్ధతులు మానుకొని మనం ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య వారధిగా నిజమైన నాయకునిగా నికాసుగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఉద్యోగులకు మేలు చేస్తేనే సంఘ నాయకులుగా ఉండాలి. కానీ.